Hello Parveen.
Hi.
Parveen, I ask you one thing. ఇద్దరు married couple, they are very happy. అయినా కానీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఎందుకు వేరే రిలేషన్ మీద ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు? Because వేరే రిలేషన్ ఇన్ the sense వాళ్ళకి ఆల్రెడీ ఒక ప్రపంచం ఉన్నప్పుడు ఎందుకు కొత్త ప్రపంచం కోసం పరుగులు తీస్తూ ఉంటారు? What is the difference in between this and that?
See Shweta, first of all this situation very common అయిపోతుంది ఇవాళ రోజులు. ఎందుకంటే హస్బెండ్ వైఫ్ ఈవెన్ లవ్ మ్యారేజెస్లో కూడా, ఇంకా అరేంజ్ మ్యారేజెస్లో కూడా ఇది హ్యాపెనింగ్, ఇది కామన్ ఫినామినా అయిపోయింది. ఎందుకంటే స్టార్టింగ్లో వాళ్ళ దగ్గర టైం ఉంటుంది, లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంటే టైం ఉంటుంది, they will mingle, they will go each attend, ఇక్కడక్కడ తిరగడం జరుగుతుంది. సో టైం ఉంటుంది వాళ్ళ దగ్గర. ఆఫ్టర్ సమ్ టైం ఏమవుతుంది అంటే వేరే ప్రపంచం అంటే ఇప్పుడు మీ what call professions వేరేగా ఉంటే ఆబ్వియస్లీ మీరు మోర్ టైం ఆ ప్రొఫెషన్స్లో, ఆ వర్క్ ప్లేస్లో మీరు స్పెండ్ చేస్తారు కదా. సో అక్కడ again normal phenomena, body need, అది hormones, it's body need, okay. So మీకు ఎవరైనా కొంచెం రెస్పెక్ట్గా మాట్లాడితే, కొంచెం what call ప్రేమతో మాట్లాడితే మీరు అట్రాక్ట్ అయిపోతారు. It is a normal phenomena. ఎందుకంటే హస్బెండ్ వైఫ్ టైం దొరకడం లేదు to spend with each other. So they are ఇంట్లో చాలా ఫైటింగ్, ఏమంటారు,
ఇద్దరికి మధ్యన గొడవలు జరుగుతున్నాయి.
చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళు బయటకు వచ్చి ఒక ఎవరైనా మంచిగా స్వీట్లీ మాట్లాడేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు అండ్ టైం కూడా స్పెండ్ చేస్తారు. After some time they get into relationship, mutual, whatever it is, and they are very clear కూడా, నేను ఆల్రెడీ మ్యారీడ్, ఓకే, ఫ్యూచర్ లేదు, కానీ it's like friends with benefit. So they are very friends with benefit.
Friends.
So కన్సెన్చువల్గా చేస్తారు, ఏదైనా ఉంటే కన్సెన్చువల్గా చేస్తారు. అండ్ ఆల్రెడీ ఫ్యామిలీస్లో ఏదైనా ప్రాబ్లం రాకూడదు, they are very much sure about it.
Okay.
Terms and conditions ముందునే డిసైడ్ చేసుకొని వాళ్ళు ఈ relationship, it's called a situationship.
Oh!
It's a situation, it's a new word.
Oh!
ఇంటర్నెట్లో ఇది న్యూ వర్డ్ వచ్చింది, సిచ్యువేషన్షిప్.
సిచ్యువేషన్‌షిప్ అంటే అటు ఫ్యామిలీకి, ఇటు ఫ్యామిలీకి ఎటువంటి ప్రాబ్లమ్ అవ్వొద్దు.
ఎస్, లేదు,
బట్ మనిద్దరం హ్యాపీగా ఉందాం.
అవును,
ఓకే. బట్ ఇది టెంపరరీయే కదా! వాళ్ళకి తెలుసు కదా!
ఇది టెంపరీయే, కానీ మేము whatever we are doing, హ్యాపీనెస్సే కావాలి కదా ఎవరికి కూడాను. హ్యాపీనెస్ కావాలి ఫస్ట్. ఇంట్లో వైఫ్ హ్యాపీనెస్ ఇస్తే ఓకే, లేకపోతే హ్యాపీనెస్ అగైన్ హ్యూమన్ నీడ్, ఇది బేసిక్. ఇక్కడొక్కడ మేము సర్చ్, ఇది సర్చ్ బటన్ ఆన్ అయిపోతుంది, రేడార్. ఎక్కడైనా దొరికితే అక్కడ తీసుకుంటాం. సో ఎస్, ఇది this is temporary. ఎందుకంటే చాలా ఫీలింగ్స్, అటాచ్మెంట్ ఏమీ ఉండదు. ఎందుకంటే టైం లేదు ఎవరికైనా these days, right? So temporary, they know. Breakup అయితే కూడా it's okay. Yeah, no hard feelings, they can be friends also. And breakup అయితే వేరే ఉంటారు కదా. Shift change, for example, shift change అయిపోతే ఏం చేస్తారు మీరు?
ఇంకో
సో ఇంకో షిఫ్ట్, ఇంకో person.
Okay.
So
But in this relationships వాళ్ళకి ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఎమోషనల్ బాండింగ్ ఏమైనా ఉంటుందా?
ఎమోషనల్ బాండింగ్ అవ్వచ్చు, కానీ అది కంపల్సరీ కాదు. ఎందుకంటే ఇవాళ రోజుల్లో వన్ పర్సన్లో ఆల్ క్వాలిటీస్ ఎక్స్పెక్ట్ చేయడం ఇది వెరీ ఇల్లాజికల్. ఓకే, వన్ పర్సన్తో ఫ్రెండ్షిప్, వన్ పర్సన్ మా నా హస్బెండ్స్ ఉంటారు, హస్బెండ్తో family life. Okay, that's it. Family life, he's a good father, good, he's a very good father, good husband. Family life మంచిగా ఉండు. ఫ్రెండ్స్, ఫర్ అ ఫ్రెండ్, ఒక అగైన్ హ్యూమన్ నీడ్ ఉంటుంది, ఒక ఫ్రెండ్ ఉండాలి. ఫ్రెండ్తో మీరు భూతాలు కూడా మాట్లాడచ్చు. హస్బెండ్తో మీరు మాట్లాడగలరు, ఎందుకంటే హస్బెండ్ జడ్జ్ చేసేస్తాడు. ఇప్పుడు కాకపోతే వేరే ఎప్పుడైనా గొడవ వస్తే పాయింట్ బ్రింగ్ చేసి మొత్తం గొడవ అయిపోతుంది, పెద్ద గొడవ.
ఓకే, మీరు చెప్పేది ఏంటంటే హస్బెండ్ తో లేని ఫ్రీనెస్ అనేది బయట బాయ్ ఫ్రెండ్ తో ఉంటుంది కాబట్టి వాళ్ళు అక్కడ ఎక్కువ హ్యాపీగా ఉంటున్నారు అని చెప్తున్నారా మీరు?
అవును.
ఓకే.
ఇంకా మీరు అది ఇంకా డీటెయిల్డ్గా క్వశ్చన్ కదా, కమిట్మెంట్. అదే కమిట్మెంట్ అంటే హస్బెండ్ ఇస్తున్నాడు కదా కమిట్మెంట్. సో కమిట్మెంట్ ఇక్కడ అది ఆ హంగర్ సాటిస్ఫై అయిపోయింది కమిట్మెంట్ది. ఇంకా ఫ్రెండ్షిప్ the hunger ఉంది, అది సాటిస్ఫై. ఇంకా బాడీ నీడ్స్ ఉంటాయి, అది డిఫరెంట్. అందరు husbands cannot give satisfy body also. Lot of women, obviously lot of women are satisfy, <laughs> they are, ఎలా చెప్పాలి, they are in the relationship, in the marriage, ఎందుకంటే అందరి ముందు పెళ్లి చేసేసారు వాళ్ళు, పిల్లలు అయిపోయినాయి కదా. ఇప్పుడు ఆ బాడీ రిక్వైర్మెంట్ ఉంటుంది, ఎప్పుడు చూసినా ఉంటుంది, till the time you get menopause వరకు ఉంటుంది. ఓకే, సో అది మైండ్లో వెరీ క్లియర్, ఉమెన్ మైండ్లో వెరీ క్లియర్. ఎందుకంటే husband duties in the house చేసేస్తున్నాడు, okay fine, what about the other things? So అది వేరే దగ్గర కంపాటబిలిటీ ఉంటే వాళ్ళు కమిట్ చేసేస్తున్నారు అది, that's it. No feelings attach, no regrets also, they don't have any regrets.
వాళ్ళకి కావాల్సింది వాళ్ళు తీసుకుంటున్నారు.
That's it. ఎందుకంటే ఇది ఫారిన్ కల్చర్ శ్వేత. ఎందుకంటే ఫారిన్లో ఇలాగే ఉంది. They husband wife ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పెళ్లి వాళ్ళు పెళ్లి చాలా లాస్ట్లో చేస్తారు, after they get old. So చాలా హార్డ్ వర్క్ చేస్తారు వాళ్ళు. ఓకే, లైఫ్ స్టైల్ కోసం చాలా హార్డ్ వర్క్ చేస్తారు. ఇంకా అది కమోడిటీయే లేదు వాళ్ళకు. ఇది ఇజ్జత్ ఏం చెప్తారు మీరు ఇక్కడ ఇంగ్లీష్ తెలుగులో?
పరువు.
పరువు, ఆ కమోడిటీలే లేదు వాళ్ళకి. It's normal thing. ఎందుకంటే మీరు పిజ్జా కూడా మీకు ఇష్టం, మీకు బిర్యానీ కూడా ఇష్టం, వేరే వేరే రెస్టారెంట్స్ మీరు ట్రై చేస్తారు కదా. అదే it's like that. So నా ఇండియాలో కూడా హైదరాబాద్లో మంచిగా ఈ కల్చర్ వచ్చేసింది ఆల్రెడీ. It's existing కూడా 5 to 10 years before also existing కూడా. Yeah, this is how it is.
Super. అంటే మీరు చెప్పింది ఎలా ఉందంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇది పీపుల్ don't, అదే ఇది ఎంకరేజ్మెంట్ కాదు, కాకపోతే ఏంటంటే జరుగుతున్న రియాలిటీ మేడం మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. లైక్ అంటే మేబీ మీరు చెప్తున్నారు కానీ నా మనసు అయితే 100% యాక్సెప్ట్ చేయట్లేదు ఫర్ this. ఎందుకు అంటే once we are committed, committed అంతే. కాకపోతే మేబీ బయట ఏం జరుగుతుంది అనేది పీపుల్ వాంట్ టు నో కాబట్టి we discussed it. Anyways, thank you, thanks for the information.
Thank you Shweta.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.